సంరక్షణ కోసం మేము చాలా కృషి చేస్తుంటాం. కోవిడ్ టైంలో కూడా మా ప్రాణాలకు తెగించి చాలామంది ప్రాణాలు కాపాడాము. ఒక మహిళా ఉద్యోగిపై ఈ విధమైన అమానుష సంఘటన జరగడం అది తీవ్రంగా ఖండిస్తున్నాము మేమందరమును. ఇంకోటి ఏంటంటే, మేము తెల్లవారు లేచిన తర్వాత మేము ఎక్కువ టైము గ్రామాల్లోనే గ్రామ ప్రజలతోనే మేము ఐక్యమై మా మా విధి నిర్వహణ అనేది చేస్తూ ఉంటాము. ఈ ఈ సంఘటనని సరైన చర్య తీసుకోకపోతే మళ్ళీ మా మహిళా ఉద్యోగికి భద్రత అనేది ఉండదు. కాబట్టి ఆ సంఘటన చేసినటువంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలి, వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులు కోరుతున్నాము. మరొకసారి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మాకు మహిళా ఉద్యోగులకు భద్రత కల్పించాలని కోరుతున్నాము. దేశ ప్రధాని అవనివ్వండి, ముఖ్యమంత్రి గారు అవనివ్వండి, ఏ ప్రభుత్వాలైనా మహిళా సాధికారత అంటారు. మాకు మాకే భద్రత లేకుండా మేము ఉద్యోగాలు ఎలా చేయగలము? కాబట్టి దీని మీద మీరు తగు చర్య తీసుకోవాల్సిందిగా ఉన్నతాధికారులు కోరి ప్రార్థిస్తున్నానండి.
ఎన్జిజిఓ Rajolu తాలూకా యూనిట్ అధ్యక్షుడిగా ఈరోజు లక్కవరం పిహెచ్సి పరిధిలోని పడవటపాలెం సబ్ సెంటర్ నందు పనిచేస్తున్నటువంటి రత్నకుమారి రత్నకుమారి గారి మీద వ్యాక్సిన్ చేయించుకోవడానికి వచ్చి ఆమెను దుర్భాషలాడి ఆమెపై దాడి చేసినటువంటి వారి మీద కఠినంగా శిక్షించి చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని విన్నవించడం జరుగుతుందండి. అలాగే విధుల్లో ఉన్నటువంటి విధి నిర్వహణలో ఉన్నటువంటి మహిళా ఉద్యోగుల పట్ల చాలా అమానుషంగా దుర్భాషలాడి ఆమెపై దాడి చేసినటువంటి వారిని ఇటువంటి చర్యలు ఇక మీద పునరావృతం కాకుండా ఉండాలని మేము మా ఎన్జిఓ అసోసియేషన్ తరఫున మేము ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం. అలాగే గ్రామాల్లో ప్రజారోగ్యం పట్ల చాలా ఈ అంకిత భావంతో పనిచేస్తున్నటువంటి మహిళా ఉద్యోగుల్ని ఈ రకంగా కించపరిస్తే వాళ్ళ మనోభావాలు దెబ్బతిని వాళ్ళు ప్రజాసేవలు ఏ రకంగా చేస్తారు, గ్రామాల్లో ఎలా తిరుగుతారు, ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని ఆమెపై దాడి చేసినటువంటి వారిని కఠినంగా శిక్షించాలని మా అసోసియేషన్ తరఫున మా అసోసియేషన్ తరఫున మేము ప్రభుత్వాన్ని కోరుతున్నామండి. Thank you.